అక్కకి ఎలా చెప్పాలి? ఎలా చెప్పినా సరే నాన్నకు మాత్రం నా లవ్ మ్యాటర్ తెలియకూడదు. చెప్పే చెప్పేద్దామా?
ఏంటే, ఏదైనా చెప్పాలనుకుంటున్నావా?
అదే ఎలా చెప్పాలో తెలియట్లేదక్క, కానీ చెప్పేస్తాను. నేను ఒక అబ్బాయిని లవ్ చేస్తున్నా.
స్పందన, నువ్వు లవ్ చేస్తున్నావా?
అంటే వాడే లవ్ చేశాడు, నేను ఇంకా ఏం చెప్పలేదు.
తెలుస్తుందిలే. Congrats.
Thank you so much అక్క.
అరే,
నువ్వెలా రియాక్ట్ అవుతావు అని టెన్షన్ పడ్డా. అక్క, కొంచెం నీ హెల్ప్ కావాలి.
నేనేం చేయగలనే?
ఏం లేదక్క, సింపుల్. నాన్న ఎలాగో నాకు సంబంధాలు చూస్తున్నారు కదా, నువ్వు నాన్నకు కాల్ చేసి మా ఏరియాలో ఒక మంచి అబ్బాయి ఉన్నాడు, ఒక్కసారి వచ్చి చూడమని కలరింగ్ ఇస్తే చాలు. లవ్ చేసిన వాడినే ఆఫీషియల్గా అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకుంటా. లేకపోతే లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్ అంటూ ట్యాగ్లేసేస్తారు. ప్లీజ్ నాన్నకు చెప్పక్క.
నేనేం చెప్పాలే, నా పరిస్థితే బాలేదు. ఈ టైంలో నీ గురించి నేనేం చెప్పను?
ఏమైందక్క?
ఏమైందంటావేంటే, మీ బావని చూడు, ఎలా ఉండేవాడు, ఎలా అయిపోయాడు. పెళ్ళైన దగ్గర నుంచి ఒక్కసారైనా తనని అలా మాసిన గడ్డంతో చూశానా?
అంటే బావ షేవింగ్ చేసుకుంటే నాన్నకు కాల్ చేసి చెప్తావా?
నేను చెప్పి చూశానే, వినట్లేదు.
అక్క, బావ టూ మినిట్స్లో షేవింగ్ చేసుకుంటే నాన్నకి చెప్పేస్తావా?
సరే, కానీ చూద్దాం.
Two minutes.
ఓ సక్కనోడా పట్టు పిడికిలై దాడి చేసినావే దడదడా, కస్సు బుస్సు కయ్యాలు ఇంకెంత కా.
హలో,
హాయ్ మహేష్.
ఎన్ని రోజులక కాల్ చేసేది, ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను తెలుసా?
అబ్బా ఏంటి మహేష్, నా చెంపకంత గుచ్చుకుంటోంది, నీ గడ్డమా?
నాకంటే మీ బాగా కలిసిపోయిందా?
నువ్వు షేవింగ్ చేసుకున్నాక మాట్లాడు తప్ప.
ఇప్పుడే, just one minute, just one minute.
అక్క,
ఏం చేసావే?
మ్యాజిక్. నాన్నకు కాల్ చేస్తావా?
కాల్ చేయడం ఏంటి, డైరెక్ట్గా ఇంటికే రమ్మని పిలుస్తా. నువ్వు వెళ్ళి నీ బాయ్ ఫ్రెండ్ని రెడీ చేసుకోపో.
Thank you.
ఉమ్, ఇలా వద్దు అమ్మో, ఫార్మల్స్ ఉండాలి.
ఏ
ఇలా అయితే కష్టం.
ఇంతకీ ఏం చేస్తున్నావే? నన్ను నమ్మేస్తున్నావా?
అమ్మాయిలనుకున్నా కొనేవాడు ఉండాలి కదరా.
హీరో మెటీరియల్ని నన్నే అంటావా?
హీరోనా జీరోనా అని మా నాన్నని కలిసాక తెలుస్తుంది.
ఏంటి మీ నాన్న వస్తున్నాడు ఎక్కడికి?
మా ఇంటికొచ్చి కలవాలి.
ఓ
నేను డ్రామా అంతా డిజైన్ చేశాను. జస్ట్ మా అక్క చాలా మంచి అబ్బాయి నాన్న అని నిన్ను మా నాన్నకి ఇంట్రడ్యూస్ చేస్తుంది. బ్లూ షర్ట్ బ్లాక్ ప్యాంట్ వేసుకొని నీట్గా టక్ చేసుకొని బుద్ధిమంతుడికి బ్రాండ్ అంబాసిడర్లా రావాలి.
సరే.
మా నాన్నని చూడగానే చాలా సిన్సియర్గా విష్ చేయాలి. ఏది ఒకసారి విష్ చేయి, నేను వీడియో తీస్తాను.
Good morning uncle.
Abhi,
Good morning uncle. నమస్తే అంకుల్. శుభోదయం అంకుల్.
అంత ఓవరాక్షన్ వద్దు,
ఏ మావా, నీ పిల్లనిస్తావా?
ఆ ఎక్స్ట్రాలే వద్దు. Be serious. First impression is the best impression. షార్ప్గా రేపు నైన్ ఇన్ the morning.
సరే, ఇంతకీ మీ నాన్నేం చేస్తాడు?
ఈడ ఉండాలంటే నా చెప్పు చేతల్లోనైనా ఉండల్లా, లేకుంటే నా చెప్పు కిందైనా ఉండల్లా. ఏమ్రా వద్దబండి.
సచ్చినాడన్నా.
ఏమ్రా ఉద్యోగి, నా మీదనే ఎంక్వైరీ చేస్తాడావంటనే? నీతో వచ్చినోళ్లను నీ కండ్ల ముందే చంపినా చూసినావుగా. పులి బతకాలంటే జింక సావల్లా. వేటనా ఆటరా?
తప్పైందండి, క్షమించండి, నేను వెళ్తానండి.
యాడికి పోతావు?
Please sir,
ఏం పర్లేదు, కూర్చో కూర్చో.
నేను వెళ్తానండి.
సాక్ష్యాధారాల కోసం జిల్లా మొత్తం జల్లెడ పడతాడావంటనే అంత శ్రమయ్యాలరా? ఏడ్సాకో ఏడ్సాకో ఏడ్సాకో, ఇంకా ఎంటర్టైన్మెంట్ ఉండాదిరా. ఇప్పుడు ఒకడు వస్తాడాడు, వాడు నా కూతుర్ని ప్రేమించినాడంట. ఆ సంగతి నాకు చెప్పనీకొస్తాడాడు. పులి బోన్లోకే బువ్వొస్తే ఎట్లంటదిరా, నాకి పారేస్తాది. వాణ్ణి నీ కళ్ళ ముందే సంపుతా. అవు, ఇదంతా వీడియో తీసి యాదో ట్యూబ్లో పెట్టావటనే, పెట్టు.
అన్నా వాడొచ్చినాడన్నా.
బో.
ఏమబ్బి వచ్చినావా? బాగున్నావా? దా. ఏమట్లా బిగిసే పోయినావు? భయమేచ్చండదా? ఏం పర్లేదు లేదా? అమ్మ నాయన బాగుండారా? దా దా దమ్మా దా కూర్చో. రాగి ముద్ద తింటావా? నాటు కోడి పులుసు కలిపి ఏచ్చే సర్ర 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 ఎక్కుతాడి. అమ్మా స్పందన, ఎవరు వచ్చినారు చూడి. దా దమ్మా దా. అబ్బి చాలా బాగున్నాడమ్మా, ఎర్రగా బుర్రగా ఉన్నాడు, నీకు కరెక్ట్ జోడి. చూసుకోమ్మా, బాగా చూసుకో, కండ్ల నిండా చూసుకో, కండ్లారా చూసుకో. జీవితాంతం కాదు, చివరి తూరి. ఏమ్రా ఎంత ధైర్యం రానికి? గబ్బు నా కొడక, నా ఇంటికొచ్చి నా కూతుర్నే పెళ్లి చేసుకుంటానని అడుగుతావా?
అమ్మా,
ఈ టైంలో చేసావేంట్రా?
ఏ అంటే ఏం చెప్పనే, రేపు మా డాడీ వస్తాడని చెప్పు, కానీ ఎలా ఉంటాడు, ఏం చేస్తాడు ఏం చెప్పలేదు. ఇక్కడేమో కత్తులు పట్టుకుని కల్లోకి వస్తున్నాడు.
హలో, మా నాన్నేం ఫ్యాక్షన్ ఫాదర్ కాదు, చాలా ఫ్రెండ్లీ ఫాదర్. గవర్నమెంట్ ఎంప్లాయీలా చాలా సింపుల్గా ఉంటాడు. నువ్వు హ్యాపీగా పడుకో, లేదంటే గ్లామర్ తగ్గిపోద్ది.
ఏం పడుకుంటాం, ఎలాగో మిడ్ నైట్ అయింది కదా, ఏదైనా మాట్లాడొచ్చు కదా.
ఏం మాట్లాడను?
మసాలా dot com.
తొందరెందుకు, రేపు మీ మామగారితో మాట్లాడదులే.
ఎందుకులే, ఈలోపు తెలంగాణ బ్యాక్డ్రాప్లో కలగంటాను, తెల్లారుద్ది. బాయ్. రే దరిద్రుడా, మూడొస్తా తిప్పేస్తావా? ప్రేమించిన దాని ఇంటికి పెళ్లి చూపులకు వెళ్తాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నీకు నీ ఆటోకి. ఆగు, సారీ అండి.